ఒక చిన్న గ్రామంలో చిట్టి అనే చిన్న పిల్లి ఉండేది. చిట్టికి ఆడుకోవడం, ఎలుకల్ని వెతకడం చాలా ఇష్టం. కానీ ఆమెకి ఒక చిన్న సమస్య ఉండేది. తను ధైర్యంగా ఉండలేకపోయేది. కొంచెం శబ్దం వచ్చినా చిట్టి దాక్కునేదే. ఒక రోజు గ్రామంలో పెద్ద పాము వచ్చింది. అందరూ భయపడ్డారు. పాము పొలాల్లో తిరుగుతూ పశువులకు హాని చేస్తోంది. అప్పుడు చిట్టి తన అమ్మమ్మ చెప్పిన మాట గుర్తు చేసుకుంది. నిజమైన ధైర్యం అంటే భయమున్నా మంచి పని చేయడం. ఆ మాటలతో చిట్టి తన భయాన్ని వదిలేసి పాము దగ్గరకు పోయి గట్టిగా మ్రో అని కేక వేసింది. పాము ఆశ్చర్యపోయి పరుగెత్తింది. అందరూ చిట్టిని మెచ్చుకున్నారు. ఆ రోజు నుండి చిట్టి ధైర్యపు పిల్లిగా పేరు తెచ్చుకుంది. మరో ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని జయించి మంచి పని చేయడం.